ఎన్నికల ఫలితాలు వచ్చినాయి. మన నల్గొండ ఉమ్మడి జిల్లాలో 2 పార్లమెంటు సభ్యులను గెలిపించుకోవడం జరిగింది. కుందూరు రఘువీరారెడ్డి 5,60,000 ఓట్ల మెజార్టీతో గెలిచినాడు. రాష్ట్రంలో నెంబర్ 1 కాకుండా దేశంలో కూడా ఇండియా కూటమిలో నెంబర్ 1గా ఉన్నాడు. అదేవిధంగా అన్ని పార్టీల్లో చూసినట్టయితే 4వ స్థానంలో ఉన్నారు. అదేవిధంగా చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు వారు కూడా మంచి మెజార్టీతో గెలిచినారు. 2,22,000 చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు గెలిచినారు. వారికి హృదయపూర్వకంగా అభినందనలు తెలుపుతున్నాను. అదేవిధంగా మన సూర్యాపేట నియోజకవర్గంలో గత అసెంబ్లీ ఎన్నికల్లో మన మైనస్లో ఉంది 4,600 రూపాయలు, 4,600 ఓట్ల మైనస్తో ఉన్న దాన్ని 70,000 మెజార్టీతో తీసుకురాగలిగింది. అది మా కార్యకర్తల, నాయకుల కృషితో పాటు ఈ అసెంబ్లీ ఎన్నికల తర్వాత ప్రజల్లో చాలా మార్పు వచ్చింది. కాబట్టి మా నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలందరికీ కూడా హృదయపూర్వకంగా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా తుంగతుర్తిలో కూడా అసెంబ్లీ నియోజకవర్గంలో గత అసెంబ్లీ ఎన్నికల్లో 52,000 మెజార్టీ ఉంటే ఇప్పుడు 70,000 మెజార్టీ వచ్చింది. అంటే మా ప్రభుత్వంలో ప్రజలంతా విశ్వసిస్తున్నారు మా ప్రభుత్వాన్ని. అందుగురించే మంచి మెజార్టీ వచ్చినాయని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాను. 1,05,000తోని హుజూర్ నగర్లో మన కాంగ్రెస్ పార్టీ మెజార్టీ ఉన్నది. 95,000తోని కోదాడ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ మెజార్టీ వచ్చింది. 75,000తోని నాగార్జున సాగర్లో మెజార్టీ వచ్చింది. అంటే ప్రజలకు మా మీద, మా ప్రభుత్వం పైన మంచి విశ్వాసం ఉండబట్టే ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మనం ఘన విజయం సాధించగలిగినాం. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో అసెంబ్లీ ఎన్నికల్లో జగదీశ్వర్ రెడ్డి గారు 4,600 ఓట్లతో మెజార్టీతో గెలిచినాడు. మా ప్రభుత్వ పాలన చూసిన తర్వాత ఈరోజు 70,000 మెజార్టీ వచ్చింది. ఆ మైనస్ పోగా 70,000 మెజార్టీ వచ్చింది. ఆయన ఎన్నికలప్పుడే చెప్పినాను, 100 కోట్ల పైన ఖర్చు పెట్టి గెలిచినావు తప్ప నీకు నైతికంగా గెలవలేదని చెప్పి ఆ రోజే చెప్పినాను. మేము నైతికంగా గెలిచినాం, ఆ రోజు సాంకేతికంగా ఓడిపోవచ్చు. కానీ ఈ ఎన్నికల ఫలితాలు చూసిన తర్వాత నిజంగా ఆయనకు నైతిక విలువలు ఉంటే వెంటనే శాసనసభ్యత్వానికి రాజీనామా చేయమని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ 5-6 మాసాలనే ఆయన శాసనసభ్యులైన తర్వాత కూడా కనీసం ప్రజలను కూడా పట్టించుకోలేదు. తనకు ఓట్లేసిన కార్యకర్తను కూడా పట్టించుకోలేదు. మా పాలన చూసినారు, మా ప్రజాపాలన చూసినారు కాబట్టి ఈరోజు మాకంత మెజార్టీ వచ్చిందని చెప్పి నేను గర్వంగా చెప్పగలుగుతున్నాను. 10 సంవత్సరాల కాలంలో జగదీశ్వర్ రెడ్డి ఏ డిపార్ట్మెంట్ను కూడా సమీక్ష చేయలేదు. ఆఖరికి తను నిర్వహించిన విద్యుత్ శాఖను కూడా సమీక్ష చేయలేదంటే అర్థం చేసుకోవాలి ఆయన పరిపాలన ఏ విధంగా ఉంది. ఒక్క డిపార్ట్మెంట్ను కూడా, మెడికల్ అండ్ హెల్త్ కానీ, విద్యుత్ శక్తి కానీ, ఎడ్యుకేషన్ కానీ, R&B కానీ, పంచాయతీరాజ్ కానీ, ఆఖరికి మున్సిపాలిటీలో కూడా ఎన్నడూ కూడా సమీక్ష చేయలేదు. అందుగురించి 10 సంవత్సరాల కాలంలో అన్ని డిపార్ట్మెంట్లు కూడా అధికారులు ఏ విధంగా పనిచేసినారంటే పూర్తిగా అవినీతితో ఉండబడినది. ప్రతి డిపార్ట్మెంట్లో చూసినా కూడా అంత అవినీతి జరగబట్టే ఈరోజు ప్రజలు అర్థం చేసుకొని మాకు 70,000 మెజార్టీ ఇచ్చినారు. మేము డిమాండ్ చేస్తున్నాం, నువ్వు రాజీనామా చేయి, ఎన్నికల మళ్ళీ పోటీ చేద్దాం. పార్లమెంట్ ఎన్నికల్లో 70,000 వచ్చింది, కానీ రేపు నువ్వు రాజీనామా చేసి ఎన్నికలు వస్తే 1,00,000 మెజార్టీతో మేము గెలవబోతున్నామని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం. నువ్వు చేసిన అవినీతి అంతా బయటికి తీసుకొస్తాను. ఎన్నికలు అయిపోయినాయి. ఈరోజు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాలు ఉన్నాయి. దాంట్లో కూడా మా తీన్మార్ మల్లన్న మంచి మెజార్టీతో గెలవబోతున్నాడని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఈ ఎన్నికల తర్వాత మేము అభివృద్ధి పైన పూర్తిగా కాన్సన్ట్రేట్ చేయాలని ఆలోచనతో ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ప్రతి డిపార్ట్మెంట్ కూడా సమీక్ష చేయదలుచుకున్నాం. మన జిల్లాలో ఉండబడిన, ఉమ్మడి జిల్లాలో ఉండబడిన ఇద్దరు మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని, అదేవిధంగా R&B minister Venkatareddy గారిని, ఇన్ఛార్జ్ మినిస్టర్ తుమ్మల నాగేశ్వరరావు గారిని, వారే కాకుండా ప్రతి మంత్రిని కూడా తీసుకొచ్చి ప్రతి డిపార్ట్మెంట్ సమీక్ష చేయించేసి ఇతరులు చేసిన తప్పులే కాకుండా మేము ఒక ప్రణాళికాబద్ధంగా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలనే ఆలోచనతో ఉన్నాం. త్వరలోనే సమీక్ష సమావేశాలు ఉంటాయని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. విపరీతమైన కరప్షన్ జరిగింది. ఎస్సీ కార్పొరేషన్లో చూసినట్టయితే కరప్షనే, దళిత బంధులో కరప్షనే, ఏదైతే బర్ల స్కీమ్ వస్తే దాంట్లో కరప్షనే. ఇలా బర్రెలు దళిత బంధులో ఇవన్నీ కూడా ఇవ్వలే కొంతమందికి. ఎవరికి ఇచ్చిందా అంటే ఉద్యోగం చేసుకునే వాళ్ళకు మాత్రమే దళిత బంధు చేరింది తప్ప సామాన్య దళితునికి దళిత బంధు చేరలేదని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తాం. దీని మీద విజిలెన్స్ ఎంక్వైరీ పెట్టిస్తాను, బయటికి తీసుకొస్తానని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్లో చూసినట్టయితే పేదవారికి ఇవ్వలే, బీఆర్ఎస్ కండువా కప్పుకున్న వారికి ఒక్కొక్కరికి 30 వెహికల్స్ బెనామీ పేరు మీద తీసుకోవడం జరిగింది. ఇవన్నీ వెలికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. ప్రతి డిపార్ట్మెంట్లో సమీక్ష చేస్తాం. ప్రతి డిపార్ట్మెంట్లో ఎక్కడైతే అవినీతి జరిగిందో, అక్రమాలు జరిగినో అవన్నీ బయటికి తీసుకొచ్చి ప్రజలకు చెప్పడమే కాకుండా అవన్నీ సరిదిద్ది ఎవరైతే అర్హులు ఉన్నారో వారికి ఇచ్చే ప్రయత్నం కూడా చేస్తామని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం. ఒక్క డిపార్ట్మెంటేనే కాదు, పచ్చదనం అనేది హరితహారం. హరితహారం పేరు మీద ఎంత దోసుకున్నారు, హరితహారం మీద ఎంత దోసుకున్నారు? ఈరోజు చెట్లున్నాయా? అసలు సప్లై చేసేదా? ప్రతి డిపార్ట్మెంట్లో కూడా అవినీతి జరిగింది. ఇవన్నీ వెలికి తీస్తామని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. అదేవిధంగా మనం చూసినట్టయితే మున్సిపాలిటీలో చూస్తే ఇంత అవినీతితో పాటు ఒక ప్లానింగ్ లేదు. వెంచర్స్ చాలా వచ్చినాయి. ఆ వెంచర్స్ చూసినట్టయితే అన్నీ ఏ విధంగా ఉన్నాయంటే ఇల్లు కట్టుకోకుండా కూడా డబ్బులు తీసుకొని ఇంటి నెంబర్లు ఇచ్చినాం. ఇవన్నీ బయటికి తీసుకొస్తాం. ఎవరైతే తప్పు చేసినారో వారిపైన తప్పనిసరిగా యాక్షన్ తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అందుగురించే మంత్రులను పిలిపిస్తాం, అధికారులతో సమీక్ష చేపించేసి ఎక్కడైతే 10 సంవత్సరాల నుంచి పొరపాటు జరిగిన, అక్రమాలు జరిగినాయో, అవినీతి జరిగినాయో బయటికి తీసుకొస్తామని చెప్పి ఈ సందర్భంగా మనం చూస్తున్నాం. రోడ్లు వర్షాలు వస్తే వాగులు రోడ్ల మించి పోతుంటే ప్రయాణికులు చాలా అవస్థలు పడుతున్నారు. ఇదోలో నేను ప్రతిపక్ష నాయకునిగా ఎన్నో సందర్భాల్లో చెప్పినాను. రేపు ఆర్అండ్బి మినిస్టర్ గారితో ఇప్పటివరకే ప్రతిపాదనలు పంపినాం. వారితో సమీక్ష చేయించేసి ఎక్కడైతే ఆర్అండ్బి రోడ్లే కాకుండా పంచాయతీ రోడ్లు కానీ లింక్ రోడ్స్ అన్ని కూడా ఓ ప్రణాళికాబద్ధంగా చేయాలని ఆలోచనతో ఉన్నాం. ఇరిగేషన్ మంత్రి గారితో ఏదైతే మనకు ఉండబడిన 3 ప్రాజెక్ట్స్ నాగార్జున సాగర్ ప్రాజెక్టు కింద లెఫ్ట్ కెనాల్ కింద ఉండబడిన లిఫ్ట్స్ కానీ, అదేవిధంగా ఎస్ఆర్ఎస్పి సెకండ్ స్టేజ్ కింద భూములు కానీ, మూసి కింద భూములు కానీ ప్రతి ఎకరాకు 2 పంటలు నీళ్లు వచ్చేటట్టు కూడా ప్రణాళిక తయారు చేయబోతున్నామని చెప్పి ఈ సందర్భంగా మనం చూస్తున్నాం. ఇక మంచినీటి విషయంలో చూసినట్టయితే మిషన్ భగీరథ అనే పేరుతోని ఇవాళ కూడా కొన్ని గ్రామాలకు మంచినీటి సౌకర్యం లేదు. మంచినీటి సౌకర్యం లేని ప్రతి గ్రామానికి కూడా మంచినీటి సౌకర్యం కల్పిస్తామని కూడా ఈ సందర్భంగా మనం చూస్తున్నాం. అదేవిధంగా రైతు సమస్యలు, రైతు సదస్సులు పెట్టిస్తాం. ఏదైతే చిన్న చిన్న సమస్యలు ఉన్నాయో రైతు సదస్సుల ద్వారా వాటిని కూడా పరిష్కారం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మనం చూస్తున్నాం. డబుల్ బెడ్రూమ్లు కట్టించిన ఏదైతే ఎలక్షన్ చేసిండ్రో అవన్నీ కూడా రద్దు చేయించి ఎవరైతే బీదవారు ఉన్నారో వారికి వచ్చేటట్టు కూడా ఏర్పాటు చేస్తామని కూడా ఈ సందర్భంగా మనం చూస్తున్నాం. అదేవిధంగా మనకు జిల్లా హెడ్ క్వార్టర్ కాబట్టి మెడికల్ కాలేజ్ వచ్చింది. అదొక గవర్నమెంట్ పాలసీ. ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో మెడికల్ కాలేజ్ ఉండాలనే ఆలోచనతోని ఆ రోజు ఉండబడిన ప్రభుత్వం కానీ మా ప్రభుత్వంలో కానీ జిల్లాలో తప్పనిసరిగా మెడికల్ కాలేజ్ కావాలని ఆలోచనతో ఆ రోజు హాస్పిటల్, కొత్త హాస్పిటల్ను ప్రారంభించే కార్యక్రమం మొదలుపెట్టాం. అది కూడా త్వరలో పూర్తి చేస్తాం. ప్రజలకు సౌకర్యంగా ఉండే విధంగా హాస్పిటల్ కూడా పునరుద్ధరిస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఇంకా చాలా ఉన్నాయి. ఏదైనా కూడా ఒక ప్రణాళిక తయారు చేసి, ఈ ఎన్నికలు అయిపోయినాయి, లోకల్ బాడీస్ వస్తాయి, ఆ లోపల మేమంతా ఒక ప్లానింగ్ చేసేసి మన నియోజకవర్గంలో అదేవిధంగా నేను నిన్న ఈ తెలంగాణలో 10 పార్లమెంట్ సీట్లు గెలుస్తామని చెప్పినారు. మహబూబ్ నగర్ కొద్ది ఓట్లతో పోయింది, మెదక్ కొద్ది ఓట్లతో పోయింది, సికింద్రాబాద్ కొద్ది ఓట్లతో పోయింది. దీనికి కారణం నిన్ననే చెప్పినాను, బీఆర్ఎస్ వాళ్ళంతా కలిసి బీజేపీకి ఓట్లు వేయబట్టే ఆ 3 సీట్లు కూడా కొద్ది మెజార్టీతో మేము ఓడిపోయినాం తప్ప, లేకుంటే మాకు 11 సీట్లు వచ్చాయి. ఈరోజు ఇండియా కూటమిలో నేను చెప్పినాను, బాగా ఇంప్రూవ్ అయింది. రేపు తప్పనిసరిగా ఇతర పార్టీల సహకారం తీసుకొని ఇండియా కూటమి కేంద్రంలో ప్రభుత్వం తీసుకురాబోతున్నామని కూడా ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. మంచి మెజార్టీతో గెలుస్తాం. ప్రశ్నించే గొంతు తీన్మార్ మల్లన్న మంచి మెజార్టీతో గెలవబోతున్నాడు. ప్రజల పక్షాన ఉండి ప్రశ్నించిన తీన్మార్ మల్లన్నకు ప్రజాదరణ ఉంది, ప్రజా ఆదరణ ఉంది. కాబట్టి మంచి మెజార్టీతో గెలవబోతున్నాడు. ఇంకో విషయం, ముఖ్యమైన విషయం, నేను ఏదైతే అసెంబ్లీ ఎన్నికల తర్వాత ప్రజా దర్బారు పెట్టినాను, ప్రజా దర్బారు పూర్తిగా కొనసాగించబడుతుందని కూడా ఈ సందర్భంగా మనం చూస్తాం. నా ప్రత్యర్థులకు దీన్ని విమర్శిస్తున్నారు. ప్రజా దర్బారు పెట్టి వసూళ్ల కార్యక్రమం పెట్టింది. నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను, ఎవరైతే అక్రమాలు చేసినారో, ఎవరైతే అవినీతి చేసినారో కొరడా మాత్రం ఉపయోగిస్తానని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. నేను భయపడేవాడిని కాదు, ప్రజల పక్షాన పోరాడేవాడిని. ఇది ప్రజాపాలన, మా ప్రభుత్వం ఏదైతుందో ప్రజాపాలన. కాబట్టి ఏదో కొంతమంది విమర్శ చేసినంత మాత్రాన నేనేదో భయపడిపోతాను అనుకుంటున్నారు. ప్రజల పక్షాన పోరాడుతున్నాం, ప్రజల సంక్షేమమే కావాలి, ప్రాంత అభివృద్ధి కావాలనే ఆలోచనతో ఉన్నానని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అదేవిధంగా కొద్ది రోజుల్లో వార్డు కమిటీలు, ఇందిరమ్మ కమిటీలు వేయబోతున్నాను, మండల ఇందిరమ్మ కమిటీలు, గ్రామ కమిటీలు వేయబోతున్నాను. వాటి ద్వారానే ఏదైతే మా 6 గ్యారంటీస్ ఉన్నాయో ఆ కమిటీల ద్వారానే లబ్ధిదారులు సెలెక్ట్ చేయబడుతుంది కూడా ఈ సందర్భంగా మనం చూస్తున్నాం.
మా ప్రభుత్వంలో ట్రాన్స్పరెన్సీ ఉంటుంది, పారదర్శకత ఉంటుంది మాత్రం తప్ప చాటుబాటుగా ఏది ఉండదని కూడా ఈ సందర్భంగా మనం ఎవరైనా నేరుగా చెప్పుకోవచ్చు. అతి సామాన్యునికి కూడా నా ఆఫీస్ డోర్ కానీ నా ఇంటి డోర్లు కానీ తెరిచే ఉంటాయి 24 గంటలు కూడా ఈ సందర్భంగా. 1679 లీడ్ వచ్చింది టౌన్ వరకు. సెకండ్ ప్లేస్ బీజేపీ, మాకు 39,859 వస్తే బీజేపీకి 18,180 వచ్చినాయి. బీఆర్ఎస్కు 11,463 వచ్చింది. 10 సంవత్సరాలైన మంత్రి, ఇప్పుడు ఎమ్మెల్యే, మున్సిపాలిటీ వాళ్ళ చేతులు ఉంది. ఇది రిజల్ట్. నాయకులు కానీ కార్యకర్తలు కానీ.
ఏజెంట్లు కూడా మధ్యలో.